నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు నేను ఒక సత్యమైన మాట చెప్పాలని ఈ సంకల్పం. పెద్దదానిగా నాకు తెలిసిన విషయం మీకు చెప్పాలి అని. నా ఎదురుగా ఒక 4 రకాల పాత్రలు ఉన్నాయి కదా, చెబుతానండి. మగవారి బుద్ధి పెడదావన పడుతూ ఉంటుంది. అందరూ కాదు, కొందరు మాత్రమే. మరి వారికి అర్థం తెలిసే అనుకోండి. అమ్మగా నేను కొంచెం చెప్పాలని అనుకుంటున్నాను. ఇప్పుడు దూరపు కొండల నునుపు అంటారు. మనము ఇక్కడ నుంచున్నామనుకోండి, 1 కిలోమీటర్ దూరంలో మనకి కొండ కనపడుతూ ఉందనుకోండి, అబ్బా ఎంత బాగుందో గోపురంలాగా, ఆ కొండ మీద మొక్కలు చూడు ఎంత అందంగా ఉన్నాయో, ఆ కొండ మీద ఇల్లు కట్టారే, ఎలా కట్టారబ్బా చాలా బాగుంది, అక్కడికి వెళ్ళి చూడాలి అని అనిపిస్తుంది కదా. అక్కడికి వెళ్తే ఏమీ ఉండదు, నార్మలే. మనం ఇక్కడ నేల మీద నుంచి చూస్తే ఎలా ఉందో అక్కడికి వెళ్ళినా కూడా అలానే ఉంటుంది. అవునంటారా కాదంటారా? ఇప్పుడు ఇక్కడ పాత్రలు 4 ఉన్నాయి చూసారు కదా, 4 4 కలర్స్ ఉన్నాయి. ఇది కాఫీ కలరు అంటారు కదా, ఇది మరి ఎల్లో, మంచి ఎల్లో, చాలా బాగుంది కదండి. అలానే ఇదేమోని దీన్ని ఒక రకంగా అంటారు ఏనుగు రంగు అంటారు. అలానే దీన్ని ఒక రకంగా బ్లూగా పోలుస్తారు కలరు. ఇది లక్స్ గ్రీన్ అంటారు కదా, లైట్ గ్రీన్, లక్స్ గ్రీన్ అంటారు అన్నమాట. అయితే మరి ఈ పాత్రలో పాయసం ఉంది కదా, ఆల్రెడీ పాత్రలో పాయసం ఉన్నది. ఇప్పుడు మరి ఈ పాయసం ఈ పాత్రలో పోసి చెబుతాను మీకు. ఈ పాత్రలో 4 ఒకటే, అవునా కదా? 4 ఒకటే మెటీరియల్తో చేసినయే. మనిషి అనే ఒకటే, రూపాలు మారుతాయి కాబట్టి ఇవి పాత్రలు ఒకటే కానీ మెటీరియల్ ఒకటే కానీ కలర్స్ అయితే మారింది. ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరు, ఈ కలర్ కూడా వేరు, కానీ పాత్రలు మాత్రం ఒకటే, ఒకటే మెటీరియల్తో చేసినాయి కదా. ఈ పాత్రలో పాయసం ఉన్నది. ఈ పాయసం పట్టుకెళ్ళి ఈ పాత్రలో వేసాం. ఏమైంది? పాత్ర కలర్ మారింది తప్ప పాయసం ఇదే, ఇదే పాయసం కదండి. మనం ఒకటే పాయసం ఒకటే, పాత్రలు మారుతూ ఉన్నాయి చూడండి. అదిగో ఇది కూడా కలర్ మారింది, పాయసం ఒకటే. ఈ పాయసం మళ్ళీ ఇందులో వేద్దాం. ఇప్పుడు పాత్ర మారింది, పాయసం మారిందా? లేదు కదా, పాయసం ఒక్కటే, పాత్రలు మాత్రమే మారినాయి కదా. అర్థం చేసుకుని ఉంటారనుకుంటున్నానండి, అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అర్థమైతే ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుని ఈదిన పడ్డ తర్వాత తెలుసుకుంటే మాత్రం లాభం అనేది ఏముంటుందండి? శూన్యమే కదా కనపడుతుంది. అవునంటారా కాదంటారా? తెలుసుకున్నామే అనుకోండి, జీవిత గమ్యం చక్కగా జరిగిపోతుంది. నిన్నే నమ్ముకుని వచ్చిన ఇల్లాలని మోసం చేయకూడదు, బాధ పెట్టకూడదు, అలాగే ఆవిడ కూడా చేయకూడదు. అది మరొక వీడియోలో చెప్పుకుందాం. మరి ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.